గత వైకాపా ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దయనీయంగా మార్చేసిందని, ప్రభుత్వ ఆదాయం కేవలం ఉద్యోగుల జీతభత్యాలకే సరిపోతుందని రాయదుర్గం mla కాలవశ్రీనివాసులు అన్నారు. రాయదుర్గం పట్టణంలో ఆదివారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల జేఏసీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన కాలవశ్రీనివాసులు మాట్లాడారు. ఉద్యోగులకు స్నేహస్తం చూపే ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం అన్నారు. ఉద్యోగుల అండదండలు ప్రభుత్వానికి ఉండాలని కోరారు. దశలవారీగా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించుకుందామని వారికి తెలియజేశారు. సమావేశంలో జేఏసీ చైర్మన్ కెంచే లక్ష్మీనారాయణ, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఎన్జిఓ సంఘ ప్రతినిధులకు, అట్లాగే ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు, ఇతర విభాగాల్లో పనిచేస్తున్న మిగతా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ అందరి సమస్యలు అట్లాగే అభిప్రాయాలు అన్నీ కూడా కలబోతగా వివరించారు. సమస్యలు అనేటివి పరిష్కారం జరుగుతూ ఉంటేనే బ్యాలెన్స్ తగ్గుతుంది, లేకపోతే పేరుకుపోయి పేరుకుపోయి అవి అనంతంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఆమె ఒక సోదరి చెప్పింది, చాలా సమస్యలు చెప్తా ఉన్నారు. అయితే ఎక్కడికక్కడ వాటన్నిటికీ పరిష్కార మార్గాలు కనుక్కునే వ్యవస్థలు ఉన్నాయి మన ప్రభుత్వంలో. మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి ఆ మినిస్ట్రీ ఉంటుంది, దానికి సంబంధించిన అధికారులందరూ కూడా ఉంటారు. వాళ్ళ దృష్టికి నేను కూడా ఆ సమస్యలన్నీ తీసుకుపోయి వాటి పరిష్కారంలో నా వంతు సహకారం అందిస్తానని నేను మాట ఇస్తా ఉన్నాను. అట్లాగే ఉపాధ్యాయులు జీపీఎస్ రద్దు కోసం, అట్లాగే ఓపీఎస్ పునరుద్ధరణ కోసం చాలా సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా ఈ ప్రభుత్వం పరిశీలన చేస్తుంది. దాంతోపాటు 2003లో డిఎస్సి ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు ఓపీఎస్ పునరుద్ధరణ జరగాల్సిన అవసరం ఉంది. ఆ విషయం లోకేష్ బాబు గారితో నేను కూడా మాట్లాడతానని నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఇవే కాకుండా స్థానికంగా ఉపాధ్యాయ భవన్ మనం మళ్ళీ వచ్చింటే ఈ పాటికి ఉపాధ్యాయ భవన్లోనే మనం ఇట్లాంటి మీటింగులు పెట్టుకునే అవకాశం ఉండేది. కానీ దురదృష్టం, మనము ఓడిపోయినా ప్రభుత్వము మళ్ళీ రాలేదు. అయినా ఎంతో కొంత పురోగతి ఉంటుందని ఆశించాను నేను కూడా. పురోగతి ఏముందంటే కట్టించిన గోడ బీకేసి రోడ్డు వేసినారు. ఆడ రోడ్డు కోసమని గోడ పగలు కొట్టినారు. ఈ 5 ఏళ్లలో ఎక్కడా ఏ రకమైన పురోగతి లేదు, అభివృద్ధే లేదు. ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రంలో ఏ రంగంలో తీసుకున్నా అభివృద్ధి శూన్యం. ఎక్కడా ప్రజలకు మంచి చేద్దామనే ఆలోచన చేసిన పాపాన ఎవరు ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ పోయిన ఆనవాళ్లే మనకు కనిపించవు. ఇందాక చెప్తా ఉన్నారు, ఆ రోడ్డు వెడల్పైంది, ఈ రోడ్డు కూడా వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది అని. నేను అప్పట్లో కూడా ఒకటి ఆలోచన చేశాను, ఇది కొంత చిన్న రోడ్డుగా ఉంది, దీన్ని వెడల్పు చేయడమా, దీనికి ప్రత్యామ్నాయంగా ఒక ఆఫ్ రింగ్ రోడ్డు ఉడేగోళం క్రాస్ దగ్గర నుంచి ఇక్కడ మల్లాపురం గేటు అక్కడి వరకు ఒక 46 కోట్లతో ఒక ఆఫ్ రింగ్ రోడ్డు ప్రతిపాదన చేశాం. అంటే అనంతపురం వైపు నుంచి బళ్ళారికి పోయే ట్రాఫిక్ పట్టణంతో సంబంధం లేకుండా ఆ రోడ్లో అటే పోతే చాలా ట్రాఫిక్ తగ్గుతుందని ఆలోచన చేశాం. అంటే రాయదుర్గంలో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా ఈ రాయదుర్గం ఇట్లా ఉండాలా, ఇట్లా అభివృద్ధి చెందాలని విజువలైజ్ చేసుకున్నారో లేదో తెలియదు. కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంతం నా ప్రాంతం అని, నా ప్రాంతం ఏ ప్రాంతానికి తీసుకోకూడదని కలలు కానీ ఆ రకంగా ఒక 50 సంవత్సరాల ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రయత్నం చేశాం. మన పక్కనే బళ్ళారి ఉంటుంది, జిల్లా కేంద్రం. అక్కడ ఒక ఫ్లైఓవర్ నిర్మాణానికి 30 ఏళ్ళు పోరాటం చేశారంట వాళ్ళు. రాయదుర్గం ప్రజలు ఎవరు అడక్కముందే నేను 3 ఫ్లైఓవర్లు మంజూరు చేయించాను రాయదుర్గానికి. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన పనులు తప్ప 5 ఏళ్లలో మళ్ళా ఎలాంటి కొనసాగింపు జరగని కారణంగా దిష్టిబొమ్మల్లాగా అనంతపురం రోడ్లో ఒకటి, కనేకల్లు రోడ్లో ఒకటి మనకు దర్శనమిస్తూ ఉన్నాయి. మళ్ళా వాటిని పూర్తి చేసే బాధ్యత నేనే తీసుకుంటా. అది చూస్తే ఇప్పుడు 77 కోట్లు కావాలంట, పెరిగి పెరిగిపోయింది 5 ఏళ్లలో, దాని రేట్లు కూడా పెరిగిపోయినాయి. ఇట్లా అంటే సకాలంలో పనులు పూర్తి చేయని కారణంగా వాటి వ్యయం పెరిగి ప్రభుత్వం పైన భారం కూడా పెరుగుతూ ఉంది.
మొన్న పయ్యావుల కేశవ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఒక గంటన్నర సేపు కూర్చున్నాం అందరం కూడా. ఏంటి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉందని లెక్కలేస్తే అసలు అప్పు ఎంత ఉందో కూడా ఇంకా పూర్తిగా వివరాలు రాని పరిస్థితి. 12 లక్షల కోట్ల, 14 లక్షల కోట్ల అనేది ఇంకా తెలియదు. అట్లాగే బిల్లులు ఇతరత్ర కాంట్రాక్టర్లకు కానీ ఇతరులకు కానీ చెల్లించాల్సినవి కూడా దాదాపు 35,000 కోట్ల పైన ఉంటాయని ఒక అంచనా ఉంటే 28,000 కోట్లు తేలింది ఇప్పటికి. ఇంకా ఇంకా తేలుతాదని ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. ప్రభుత్వ ఆదాయము ఉద్యోగుల జీతభత్యాలకు మాత్రమే సరిపోయి ఒక 3,500 4,000 కోట్ల రూపాయలు మిగులుతుందంట. అంటే ఇంకా ఏమి పేపర్ లేదు, డీజిల్ లేదు, కరెంటు బిల్లులు కాదు, ఆఫీస్ మెయింటెనెన్స్ లేదు, ఏమీ లే. కేవలం ఉద్యోగుల జీతభత్యాలకు, పెన్షనర్ల పెన్షన్ ఇవ్వడానికి మాత్రమే ప్రభుత్వ ఆదాయం సరిపోయే పరిస్థితి ఉంది. అభివృద్ధి మన తర్వాత మిగతా గవర్నమెంట్ నడవాలంటే కూడా 4-5 వేల కోట్ల రూపాయలు అప్పులు చేయాల్సిన పరిస్థితి ప్రతి నెల. అంటే ఇంత దయనీయమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉన్నప్పుడు చదువుకున్న వాళ్ళుగా మనం కూడా ఎక్కడికక్కడ ప్రభుత్వ సొమ్ముల్ని పొదుపుగా వినియోగించాల్సిన బాధ్యతను తీసుకోవాలి ఎవరికి వాళ్ళు. అట్లా తీసుకోగలిగితే, ఖర్చులు తగ్గిస్తే ఎంతో కొంత ప్రభుత్వానికి కూడా వెసులుబాటు కలుగుతుంది. అదే ప్రకారంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోవాలి. మొత్తం మేము ప్రభుత్వాన్ని నడుపుతాం, మేము ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయమంటే అది కూడా కరెక్ట్ కాదు. అభివృద్ధి చేయాలా, ప్రభుత్వాన్ని నడపాలా, సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలి. మనం కూడా సూపర్ 6 పేరుతో ప్రధానంగా 6 హామీలు ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చాము. వాటిని అమలు చేయాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి పైన, మీ అందరి ఆదరాభిమానాలతో, సహాయ సహకారాలతో ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన మా మీద ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు ఇన్ని సమస్యలు ప్రభుత్వాన్ని చుట్టుముట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నప్పుడు ప్రభుత్వానికి ఉద్యోగుల అండ ఉండాలి, ఉద్యోగుల సహకారం ఉండాలి. ఉద్యోగుల భాగస్వామ్యంతోనే ఏ ప్రభుత్వమైనా సమర్థవంతంగా పనిచేసేదానికి అవకాశం వస్తుంది. ప్రభుత్వం అంటే ఆఫీసులో పోతే ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ ప్రభుత్వం, ఎంఆర్ఓ టీం అంతా కలిస్తే ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం అంటే మనందరం, ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఉద్యోగులు, అధికారులు అందరూ కలిస్తేనే ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో జరిగే ప్రతి పనికి మనం కూడా ఎంతో కొంత మంచి జరిగితే మనకు మంచి జరుగుతుంది, చెడు జరిగితే ఆ చెడులో మనకు కూడా భాగం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ భాగస్వామ్యం, ప్రజల భాగస్వామ్యం, ఉద్యోగుల భాగస్వామ్యంతో ప్రభుత్వం మంచి కార్యక్రమాలు చేస్తే ఒక మంచి వాతావరణాన్ని మనం కల్పించుకుందాం. ఇందాక మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నారు, మా మీద బయటకు పోతే ఉద్యమం చేస్తే నోటీసులు ఇచ్చినారు, కేసులు పెట్టినారు అని. వెంకట్రామ్ నా మీద 2 కేసులు పెట్టినాడు అని బాధపడతారు. నా మీద 19 కేసులు పెట్టింది ప్రభుత్వం. కానీ నేనేం బాధపడలే, నా కోసం నేనేం చేయలేదు. ప్రజల కోసం, రాయదుర్గం అభివృద్ధి కోసం, రాయదుర్గం ప్రజల సమస్యల కోసం జరిగే పోరాటాల్లో కేసులు పెట్టారు. పెడితే పెట్టనీలే. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఉద్యోగులకు ఈ ప్రభుత్వంలో ఎలాంటి వేధింపులు సాధింపులు ఉండవు. ఇది ఉద్యోగులకు స్నేహహస్తం చేసే ప్రభుత్వం, ఉద్యోగులకు సముచితమైన గౌరవ మర్యాదలు దక్కే విధంగా చూసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. రాయదుర్గం వరకు వస్తే 2014-19 మధ్యకాలంలో నా పరిపాలన చూశారు. ఎవరికి ఏ అవసరం వచ్చినా, ఎక్కడ ఏ ఆపద జరిగినా దానికి వెంటనే స్పందించి ఆ అవసరాన్ని తీర్చాము, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకున్నాం. ఈ 5 ఏళ్ళు కూడా అట్లాగే ప్రజలకు దగ్గరగా, ఉద్యోగులతో స్నేహంగా, అధికారులందరికీ సహాయ సహకారాలతో మంచి పరిపాలన అందిస్తారని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాం. నాకు వేరే వ్యాపారాలు లేవు, వ్యాపకాలు లేవు, వ్యాసంగాలు ఏమీ లేవు. పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదైనా మంచి చేయాలా, మంచి పని చేయాలా, 10 మందికి సహాయం చేయాలా, 10 మందికి మంచి అనిపించుకోవాలనే తపన తాపత్రయం తప్ప వేరే ఏమీ లేవు. కాబట్టి ఖచ్చితంగా మీ అందరూ మీ తెలివిని, మీ ప్రతిభను, మీకున్న పరిచయాల్ని, మీకున్న వనరులను, అవకాశాలను మంచి కోసం, రాయదుర్గం అభివృద్ధి కోసం, రాయదుర్గం ప్రజల బాగు కోసం ఉపయోగించమని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఇది మనం బతుకుతున్న ప్రాంతం, ఈ నీళ్లు తాగుతున్నాం, ఈ గాలి పీలుస్తున్నాం, ఈ ప్రజల మధ్య బతుకుతూ ఉన్నాం. కాబట్టి వీళ్ళందరి బాగోగులు చూసే బాధ్యతను మనందరం తీసుకుందాం. ఎందుకు రాయదుర్గం అభివృద్ధి చెందదో నిరూపిద్దాం. ఏ ప్రాంతానికి తీసిపోని విధంగా రాయదుర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం.
భైరవానితిప్ప ప్రాజెక్టుకు నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా, ఖచ్చితంగా తీసుకొస్తా. అట్లాగే ఈ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేది నా సంకల్పం. దాన్ని నెరవేర్చే క్రమంలో సాధ్యమైనంత పురోగతి 5 ఏళ్లలో చూపిస్తానని కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు రాయదుర్గం అభివృద్ధి పైన, అట్లాగే నేను పెట్టే ప్రతిపాదనల పైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాడనే నమ్మకం నాకుంది. మొన్న కూడా నిన్నలేక మొన్న పోయి మాట్లాడినప్పుడు ఇవన్నీ చెప్పా, ఒకసారి మనం ప్రారంభం చేసిన పనులన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయినాయి సార్. 5 ఏళ్లలో ఒక తట్టడు మట్టెత్తలేదు, ఒక కాలువ మీటరు, ఒక మీటర్ కాలువ తవ్వలేదు, ఎక్కడ వేసిన గొంగలు అట్లాగే ఉందంటే చేద్దామమ్మా, తప్పకుండా చేద్దాం, ప్రభుత్వం వచ్చింది ప్రజలకు మంచి చేయడానికే కదా, ఖచ్చితంగా నువ్వు ఏమేమి అనుకుంటున్నావో అవన్నీ కూడా దశల వారీగా నెరవేర్చడానికి తప్పకుండా పని చేద్దామని ఆయన మాట ఇచ్చారు. ఇట్లా ఆయన దగ్గర నాకు నా సొంత పనులు ఏమి ఉండవు. నా వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసం నేను ఎప్పుడూ ఎవరిని ఏమి అడగను, ఏమీ అడిగే అట్లా అలవాటే లేదు. కాబట్టి రాయదుర్గం కోసం, రాయదుర్గం ప్రజల బాగు కోసం మనమందరం కలిసి పనిచేద్దాం. ఓ మంచి స్నేహపూరితమైన వాతావరణంలో మీ అందరూ స్వేచ్ఛగా, ప్రశాంతంగా మీ విధులు నిర్వహించుకునే అవకాశం మీ అందరికీ కల్పిస్తా. అట్లాగే సమస్యలపైన నిర్మోహమాటంగా గలమెత్తే అవకాశం కూడా మీకు కల్పిస్తానని, నేను తప్పు చేస్తే నన్ను నిలదీయండి, నాకేం బాధ లేదు. తప్పు జరిగితే తప్పని ఒప్పుకుంటా నేను. మళ్ళీ మళ్ళీ అట్లాంటి తప్పులు జరగకోకుండా చూసుకుందాం. అందరం కలిసి మెరుగైన రాయదుర్గం కోసం, రాయదుర్గం ప్రజల మెరుగైన జీవితాల కోసం పాటుపడదాం, పని చేద్దాం, కలిసిమెలిసి ముందుకు పోదామని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఆదివారమైన మీ విలువైన సమయాన్ని, కుటుంబంతో గడపాల్సిన సమయాన్ని ఈ కార్యక్రమం కోసం వెచ్చించినందుకు చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.